Baby Shamili child ఆర్టిస్ట్గా ఎంతో మందిని ఆకట్టుకున్న ఈమె గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో చైల్డ్ ఆర్టిస్టుగా అలరించిన ఈ ముద్దుగుమ్మ చిన్నతనం నుంచే తమిళ్, తెలుగు, మలయాళం, కన్నడ ఇండస్ట్రీ అభిమానుల్ని తన నటనతో కట్టిపడేసింది. రెండేళ్ల వయసులోనే మణిరత్నం దర్శకత్వంలో తెరకెక్కిన అంజలి సినిమాలో మెంటల్లీ ఛాలెంజ్ క్యారెక్టర్లో పరకాయ ప్రవేశం చేసి మొదటి సినిమాతోనే నేషనల్ ఫీల్డ్ అవార్డుని సొంతం చేసుకుంది baby shamili. మెరిసే నవ్వుల పువ్వుల జాబిలి అంటూ క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ తో ఎంతో మంది మనసును దోచుకుంది. ఆ తర్వాత ఓయి సినిమాతో హీరోయిన్ గా పరిశ్రమలోకి అడుగుపెట్టింది. అయితే తొలి సినిమా ఈ అమ్మడుకు అంతగా గుర్తింపు తీసుకురాలేదు. పైగా లావుగా ఉంది, ముఖంలో కలలేదు అంటూ నెటిజన్ల ట్రోలింగ్ కి గురైంది. ఈ విమర్శలు తనకు తీవ్ర ఆవేదనను కలిగించాయని చెప్పిన shamili వెంటనే తన బరువును భారీగా తగ్గించుకుని చక్కటి రూపాన్ని పొందింది. ఆ తర్వాత నాగశౌర్య అమ్మమ్మ గారి ఇల్లు మూవీతో హీరోయిన్ గా రీ ఎంట్రీ ఇచ్చింది. అయినప్పటికీ ఆఫర్స్ రాకపోవడంతో ఇక నటనకు గుడ్ బై చెప్పి చదువుపై ఫోకస్ పెట్టింది. అయితే చైల్డ్ ఆర్టిస్టుగా నలభై రెండు సినిమాలకి పైగా నటించిన shamili అప్పుడున్న హీరోలకు ధీటుగా భారీ రెమ్యూనరేషన్ తీసుకుంది. కానీ హీరోయిన్ గా మాత్రం సక్సెస్ అందుకోలేకపోయింది. అమ్మమ్మ గారి ఇల్లు సినిమా తర్వాత ధనుష్ కోడి సినిమాతో సెకండ్ హీరోయిన్ గా రీ ఎంట్రీ ఇవ్వటానికి ప్రయత్నించింది shamili. కానీ షూటింగ్ కి సమయానికి రాకపోవటం, దీనికి తోడు తన డిమాండ్స్ తో నిర్మాతలను ఇబ్బంది పెట్టేదట. ఇలా ధనుష్ లాంటి క్రేజీ స్టార్ పక్కన ఆఫర్ని చేతులారా పోగొట్టుకుంది shamili. ఇదొక్కటే కాక వల్లియం తెట్టి పుల్లియం తెట్టి అనే మలయాళ చిత్రంలో కూడా షూటింగ్ కి సమయానికి రాకుండా ఇబ్బంది పెట్టేదట. ఇలా తన ప్రవర్తనతో తన సినీ కెరీర్ ని నాశనం చేసుకుందని ఇప్పటికీ సినీ విశ్లేషకులు కామెంట్లు చేస్తుంటారు.